మద్యపానము అంటే డ్రింకింగ్ హ్యాబిట్ చాలామందికి ఉందా లేదా?
ఉంది.
ఎందుకని తాగుతున్నారు?
వారికి ఎవరో ఒకరు వచ్చి అలవాటు చేస్తారు.
ఆ!
తప్పకుండా చేస్తారు.
ఆ!
దానివల్ల వాళ్ళు ఇంకా మంచిగుంది మంచిగా ఇంకా తాగి మత్తులో ఉంటారు.
అంటే అలవాటు ఎవరో ఒకరొచ్చి చేస్తున్నారు. కానీ తనేం చేసుకోడా?
హుహు.
అంటే తల్లిదండ్రి ఏం బాధ్యత లేదా?
తల్లిదండ్రులు వా వాళ్ళనే కొడతారు మళ్ళీ వీళ్ళు.
ఎందుకు?
తాగి వస్తే ఇగ.
ఎవరు తాగొస్తారు?
అద్ ఇప్పుడు ఒకవేళ కొడుకు తాగి ఉన్నాడు.
హ్మ్.
తండ్రి తల్లిదండ్రులు వద్దంటుళ్ళు.
హ్మ్.
వీళ్ళు ఈయన పోయి ఇప్పుడు అక్కడ కొడతారు. ఇప్పుడు నార్మల్‌గా ఉన్నా కూడా వద్దన్నా కూడా కొడతారు.
ఆ! అది కాదు నాన్న. చిన్నప్పటి నుంచి మంచి అలవాట్లు నేర్పిస్తే వాడు పెద్దయ్యాక తాగడు గదా! చిన్నప్పటి నుంచి అది మొదలు పెడుతున్నారా?
హుహు.
మరి పెద్దయ్యాక ఎందుకు మొదలు పెడుతున్నాడు?
అలవాటు చేస్తారు కాబట్టి ఎవరన్నా. వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్, చుట్టాలు ఎవరైనా.
ఎవరు? అవును. అలవాటు ఎందుకు చేస్తున్నారు? ఇంట్లో మంచి పద్ధతులు నేర్పుకుంటేనే గదా! నీకు అలవాటు కావట్లేదే మరి నీకు? నీకు ఇంట్లో మంచి నేర్పించారు కాబట్టి నీకు అలవాటు కాదు. వాళ్ళకు తల్లిదండ్రులు నేర్పలేదు. ఎందుకు నేర్పలేదంటే బుద్ధి లేక. అంతేగా?
హ్మ్.
మరి ఇలాంటి అలవాట్లు చిన్న పిల్లలు కూడా కొంతమంది స్కూళ్ళల్లో తాగుతున్నారని విన్నా, నిజమేనా?
నిజం.
చూసావా నువ్వేమైనా?
చూడలే. కానీ
ఇవి గంజాయి తినడం చూసావా? గుట్కాలు? విన్నావు కానీ చూడలే.
హ్మ్.
మరి మద్యపానం చాలామంది తాగి తాగి రోగాలు వచ్చి నాశనం అయిపోతున్నారు కదా, దానికి ఏమిటి నివారణ?
హ్మ్. నివారణ అంటే ఏమి ఉండదు. వాళ్ళు ఎట్లైనా మానరు వాళ్ళు.
మానరా? వాళ్ళు కూడా మానరా?
హుహు.
మరి ఎలా? చిన్న వయసు వాళ్ళు మారుతారేమో, ఒక ఇరవై పదిహేను పద్దెనిమిది ఇరవై ఏళ్ళ వారు మారుతారా?
హ్మ్. వా వారు మారుతారు. ఒక థర్టీ, థర్టీ ఫైవ్ ఏజ్ వాళ్ళైతే అస్సలు మానరు.
మరి ఇప్పుడు యాభై అరవై ఏళ్ళ వయసు వాళ్ళు కూడా తాగుతున్నారుగా, వాళ్ళు పెద్ద మనుషులు కదా.
తాగుతారు. పెద్ద మనుషులైనా వాళ్ళు ఏమనుకుంటారంటే ఎట్లా ఇంకొకరు ఒక పది, పదిహేను సంవత్సరాలు అయితే చచ్చిపోతాం. ఎట్లాగో ఇప్పుడే అన్నీ అనుభవించుకుంటే అయిపోతాయని వాళ్ళు వాళ్ళు అట్లా తాగుతారు.
ఆ, పిల్లలైతే
పిల్లలైతే ఏ ఎంజాయ్ చేద్దామని మొత్తం.
మరి ఎట్లా? మొత్తం అందరు తాగుబోతులై నాశనం అయిపోతారేమో.
హ్మ్.
ఏమైనా పరిష్కారం ఉందా లేదా?
ఏం లేదు.
తీసుకెళ్ళి జైల్లో పారేసి,
ఆ! ఇగ అది గవర్నమెంట్ అన్న ఒక రూల్ పెట్టాలి. ప్రతి స్టేట్‌కి మద్యపానం ఉండద్దు. ఉండినా ఎవరు కొనుక్కున్నా వాళ్ళని జైల్‌లో ఎయాలే.
జైల్లో వేసి మేపడం దండగేమో.
పెట్టొద్దు ఇగ.
జైల్లో ఉంటారు, వదిలిపెట్టాక మళ్ళీ మొదలు పెడతారేమో.
ఎవరిస్తారు జైలు ఉండమని?
జైలు నుంచి వచ్చాక, బయటకు వచ్చాక.
ఉండదు ఇగ లైఫ్ లాంగ్ జైలే ఇగ వాళ్ళకి.
మరి ప్రభుత్వమే అమ్ముతుంది కదా.
ప్రభుత్వం అమ్ముతుందంటే ఇగ అంతే. వా వాళ్ళు కూడా డబ్బులు వస్తున్నాయని దానికి అట్లా లోన్ పడ్డారు.
ఇప్పుడు ప్రభుత్వంది తప్ప కొన్న వాళ్ళదా అమ్మే వాళ్ళదా?
అందరిది.
అందరూ దొంగలే.
హ్మ్.
అందరికీ శిక్ష ఉందా లేదా?
ఇప్పుడైతే ఏం లేదు ఇగ.
దేవుడే వేయాలి వాళ్ళకు.
హ్మ్.
మనుషులైతే ఎవరు శిక్ష వేసేటట్టు లేదు పరిస్థితి. ప్రభుత్వమే అమ్ముతుంది కాబట్టి ప్రభుత్వం వేయదు.
హ్మ్.
వాడు కొనుక్కొని వాడు తాగి తాగి వాడు చస్తాడు కాబట్టి ఆ! ఎవరు వేస్తారు? ఇంట్లో కుటుంబ సభ్యులా వేయలేరు.
హుహు.
హ్మ్.
వే వే- వాళ్ళు వేసినా మళ్ళా మరవడుడే.
ఆహా!
హ్మ్.
నువ్వెప్పుడైనా తాగుబోతులను చూసావా? ఎప్పుడు అసలు తాగి ఇలా ఊగుతడం
బయట అంటే ఇగ ఎటన్నా బయటికి బయటికి పోంగా అటు పోయిరాంగా.
చూసావా? ఆ! ఎలా ఉంటుంది వాళ్ళ వ్యవహారం?
మొత్తం సొలుగుకుంటూ అటు ఇటు తిరుక్కుంటూ ఏదో ఒక బూతులు మాట్లాడుకుంటూ అంతా అటు ఇటు తిరుక్కుంటూ ఉంటారు.
ఆ! చూసి భయపడతాం గదా!
హ్మ్.
మరి ఎందుకలా?
అంటే ఇగ పిచ్చోళ్ళలాగా.
అంటే కేవలం చదువు రాని వాళ్ళేనా? చదువుకున్న వాళ్ళు గూడా ఇలా ఉన్నారు?
చదువుకున్న వాళ్ళు కూడా.
మరి ఎందుకని అలా చదువుకొని అలా ఎందుకు అవుతున్నారు?
ఇగ అంతే వాళ్ళకి. అందరు తాగుతున్నా ఒకసారి తాగిల్లనుకో దానికే అలవాటు ప- పడిపోతారు.
ఆ! మరి చిన్న చిన్న పిల్లలు ఈ మధ్య పదిహేను, పదహారు ఏళ్ల పిల్లలు కూడా తాగుతున్నారు గదా!
హ్మ్.
ఎట్లా రక్షించాలి వాళ్ళను?
ఏ
ధ్యానం నేర్పించాలి.
హ్మ్.
సత్సంగం చేయించాలి కదా!
హ్మ్.
గాయత్రి జపం ఇలాంటివి చేస్తే కొంచెం తగ్గడానికి అవకాశం ఉందా లేదా?
కొంచెం తగ్గుతది.
కానీ వాడు చెయ్యడుగా.
చేయడు ఇగ.
ఆ?
వానికి ఆ బుద్ధి ఉండదు. నాకు నేను గిట్ల ఎందుకు ఉంటున్నా, నాకు తగ్గించుకోవాలని బుద్ధి ఉండదు ఇగ వాళ్ళకి.
ఆ! ఇప్పుడు మాంసాహారం తినేవాళ్ళు, తినని వాళ్ళు ఇద్దరున్నారు కదా!
హ్మ్.
మాంసం తినని వాళ్ళని చూస్తే మాంసం తినే వాళ్ళకి ఏమనిపిస్తుంది?
వాడొక వేస్ట్ గాడు, వాడు మాంసం తినడు. మాంసం తినకుండా ఎట్లుంటాడు గట్టిగా, మాంసం తినడు, కారం తినడు, ఏం తినడు, మొత్తం బక్కగా కట్టెలకి ఎట్లుంటాడు అని అంటారు.
హ్మ్. మరి మాంసం తిన్న వాళ్ళంతా హాస్పిటల్లో చేరుతున్నారు కదా! హాస్పిటల్లో మొత్తం మాంసం తిని తాగేవాళ్ళే ఉన్నారక్కడ.
హ్మ్.
ఆ! అది మాత్రం ఒప్పుకోడు.
ఆ, అది ఒప్పుకోరు. అప్పుడు ఇగ ఏ మెల్లగా అటు ఇటు ఏదో ఒకటి అనుకుంటా వెళ్ళిపోతారు ఇక మెల్లగా.
హ్మ్. కాబట్టి మాంసం తింటేనే బలమొస్తుందా?
హుహు. మన ఆరోగ్య దాంట్లో వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఓట్స్ అలాంటివి తిన్న ఫైబర్స్, ప్రోటీన్స్ అన్నీ వస్తాయి.
ఆ! మరి తల్లిదండ్రే చిన్నప్పటి నుంచే మాంసాహారం అలవాటు చేస్తున్నారు కదా!
హ్మ్.
పెద్దయ్యాక అది మందు వాడు అలవాటు చేసుకుంటాడు. వీళ్ళు మాంసం అలవాటు చేస్తారు. వాడు వాడు వెళ్ళి ఫ్రెండ్స్‌లో మందు అలవాటు చేసుకుంటాడు. మరి తల్లిదండ్రులకి బుద్ధి రావాలంటే ఎలా?
తల్లిదండ్రుల బుద్ధులు అంటే ఇక వాళ్ళే ఇగ అందరూ తినిపిస్తారు కాబట్టి వాళ్ళు కూడా మా నా అందరు తింటారు నా కొడుకు తినొద్దని వాళ్ళు తినిపిస్తారు.
ఆ! అందరూ తింటున్నారు కాబట్టి నా కొడుకు తినకపోతే బలం రాదు, వెక్కిరిస్తారని అలా వాళ్ళే అలవాటు చేస్తారు.
ఆ! హ్మ్. హ్మ్.
సరే. ఇప్పుడు ఇదంతా ఇక భగవంతుని దయ వల్లనే మారాలి.
హ్మ్.
అంతేనా?
హ్మ్.